నమస్తే నేను ఇందు సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత పాకిస్తానీలు మళ్ళీ కాల్పులకు పాల్పడిన విషయం మనకు తెలిసిందే మరి సీజ్ ఫైర్ ప్రకటించడానికి అసలు కారణాలు ఏంటి మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే సార్ మరి సీజ్ ఫైర్ అని ప్రకటించిన తర్వాత పాకిస్తానులు అయితే మళ్ళీ కాల్పులకి పాల్పడ్డారు మరి అసలు సీజ్ ఫైర్ ప్రకటించడానికి వెనకాల రీజన్ ఏంటి సార్ అసలు నార్మల్గా ఎవరు కాంప్రమైజ్ అయ్యారు అంటారు సీజ్ ఫైర్ని కాంప్రమైజ్ అవ్వడానికి అందరికీ నచ్చని అంశం ఇది ప్రతి ఒక్క సగటు భారతీయుడు అరే ఎందుకు ఎలాగా వాళ్ళకి తొదముట్టించేద్దాం అనుకున్నారు కదా ఇంకా అసలు ఈ ఉగ్రవాదం అనే టాపిక్ లేకుండా చేద్దాం అనుకున్నారు కదా దెబ్బకి ఇంకా లైఫ్లో వాడు తేరుకోలేకుండా చేద్దాం అనుకున్నారు కదా ఇదేంటి మోదీజీ ఇలా చేశారు అని రకరకాలుగా నెట్ లో కూడా వైరల్ అయ్యాయి అంటే రీసెంట్గా అంటే గడిచిన రాత్రి ఏదైతే ఉందో మొన్న రాత్రి ఆ రాత్రి తప్ప మిగతా అన్ని రాత్రులు ఏది ఏప్రిల్ ఇరవై రెండు ఇప్పుడు జరిగిన ఘటనకి ప్రతిరోజు ఈ దొంగ ఎదవులు నక్కబుద్ధి చూపిస్తూనే ఉన్నారు ప్రతిరోజు మేమేం కాల్పులు చేయలేదంటూ గా అందరూ పడుకునే టైం ఎర్లీ అవర్స్ రెండు రెండు మూడు తర్వాత కాల్పులు చేయడం దానివల్ల ఇద్దరు మన జవాన్లు కూడా అమరులు అయ్యారు సో ఇట్లాంటి ఈ గుంట బుద్ధి పోవట్లేదు అని చెప్పి మనోలు చేశారు వాళ్ళు ఏంటంటే తేలు దొంగలా ఉండిపోయి రివర్స్ లో మేము భారత్ కి బాగా బుద్ధి చెప్పాం ఎదుర్కొన్నాం అన్నట్టుగా స్టేట్మెంట్ దానికి సంబంధించి మాజీ క్రికెటర్ అఫ్రీది గారు కూడా బైక్ మీద ర్యాలీ చేస్తూ సంబరాలు చేసుకున్న ఒకటి వీడియో కూడా వైరల్ అవుతుంది అది ఎప్పుడు లేదు సార్ ఇప్పుడు మళ్ళీ గా ప్రకటించింది అవునా అంటే ఇప్పుడు చాలా సందర్భాలు ఏం చేస్తున్నారు అంటే పాతవి ఎప్పుడో తీసుకొచ్చి మళ్ళీ ర్యాలీ చేస్తున్నట్టుగా చూపిస్తున్నారు సో మేబీ అలాంటి అయితే అయి ఉండొచ్చు ఈ కూడా చాలా పాత వాటి మీద మళ్ళీ ప్రెస్ లేటెస్ట్ గా జరిగిన అంశం మీద ఉంటుంది సబ్జెక్టు లోపల చూస్తే మ్యాటర్ ఉంది మేబీ వాళ్ళు అలాంటి దుర్మార్గులే కాబట్టి ఆ సంబరాలు చేసుకోవడంలో తప్పులేదు ఎందుకంటే మొన్న ఆ టీవీ యాంకర్ ఏడ్ ఏడ్చిన తర్వాత ప్రపంచ మీడియాకి ప్రపంచంలో అనేక దేశాలకి అర్థమైంది ఏంటంటే అక్కడ ప్రజలు కూడా ఇట్లాంటి ఆలోచనతోనే ఉన్నారు ఇట్లాంటి కన్నింగ్ ఇట్లాంటి దుర్మార్గం ఆలోచనలతో ఉన్నారన్న ఒక క్లారిటీ వచ్చింది అయితే మన వాళ్ళు ఏదైతే బ్రహ్మోస్ కి క్షిపణితో అక్కడక్కడ కొన్ని స్థావరాలని ఏదైతే తుదముట్టించారో అవి ఒక కిరాణా హిల్స్ అనే ఒక ఏరియా ప్రాంతంలో ఆయన దగ్గరలో ఒక వైమానిక స్థావరానికి టార్గెట్ చేసుకొని మన వాళ్ళు చేయాలనుకున్నారు కానీ అదే వైమానిక స్థావరం దగ్గరలోనే వాళ్ళు అను ఏదైతే అనుదేశంగా ప్రకటించుకున్నారో వాజ్పేయి గారు పోఖ్రాన్ టెస్టులు తర్వాత వాళ్ళు కూడా టెస్టులు చేసుకుని దేశంగా ప్రకటించుకున్నారు అప్పటి నుంచి అప్పోసప్పో చేసి వాళ్ళు చిన్న చింతగా అనుబాములు వాళ్ళు కూడా తయారు చేసి అక్కడ పెట్టుకున్నారంట సో వీళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది కి అక్కడే ఉన్నాయని తెలిసిపోయడం తెలిసిపోవడం వల్లే ఈ బ్రహ్మోస్ లాంటి క్షిపణులు లేదంటే కొన్ని పెద్ద పెద్ద డ్రోన్లతో ఆ విధంగా అటాక్ చేశారేమో అంటే వీళ్ళు మొన్న లాస్ట్ అంటే ఒక ఫోర్ డేస్ బ్యాక్ లాహోరు ఇస్లామాబాద్ వాటి మీద అటాక్ చేసినప్పుడు సో ఇది కూడా తెలిసిపోయి ఉంటుంది వీళ్ళు ఇంటెలిజెన్స్ చాలా పవర్గా గా శక్తివంతంగా ఉంటుంది అందువల్లనేమో అని చెప్పి ఇది ఒక్కసారిగా విరమణకి ప్రకటించారన్నట్టుగా వార్తలైతే ఉన్నాయి వాస్తవానికి మొన్న డిఫెన్స్ ఆఫీసర్స్ ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అర్థమైంది ఏంటంటే మనం క్షిపణితో అటాక్స్ చేసే ముఖ్య ఉద్దేశం దానికి సరౌండింగ్స్లో ఉండే ఏదైతే తీవ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిని మైండ్లో పెట్టుకొని వాళ్ళు కొన్ని కొన్ని పాయింట్స్ మార్క్ చేసుకున్నారు ఆ మార్క్ చేసుకున్న వాటి మీద అటాక్స్ చేస్తున్నప్పుడు కొంచెం ఆ ఆ పక్కకి పరిసర ప్రాంతాలకు అయినప్పుడు వీళ్ళకి తెలిసిపోయిందేమో అనే భయంతో వాళ్ళు ఇలా కాని జరిగితే ముందు వాళ్ళ దేశం అయిపోతుంది ఉన్న నిలవల్ని ఎక్కడైతే పేల్ చేసామో ఇంకా వాళ్ళ దేశం సో వెంటనే అమెరికా సాయం తీసుకోవడం ప్రారంభించింది సో అమెరికా పెద్ద సుద్దుబుద్ధేం కాదు అది పెద్ద ప్రేమ మనం ఇద్దరు చెప్పారు వెంటనే ఆయన ఒకడు ట్రంప్ గారు ఎక్స్ పోస్ట్ చేసి ఇద్దరు నా మాట విని వచ్చినందుకు చాలా కంగ్రాచులేషన్స్ చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాయి ఏవో పెట్టాడు సో సార్ మరి దీనికి సంబంధించి రాహుల్ గాంధీ గారు కూడా ఫైర్ అయ్యారు మోదీ గారి మీద అంటే ఇద్దరి మధ్యలో పాక్ భారత్ కి పాకి మధ్యలో యుద్ధం జరుగుతుంటే మధ్యలో ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అంటూ కూడా ఆయన ఫైర్ అయ్యారు ఏ రకంగా చూడచ్చు సార్ అంటే ఇదే వ్యవహారము ఒకప్పుడు పాకిస్తాన్ వ్యవహారంలో ఇందిరాగాంధీ గారు అంటే రాహుల్ గాంధీ గారు నాయనమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఒక రకంగా చాకచక్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు ఆవిడ అప్పటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా ఇలాగే ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు ఇట్లాగే భారత వ్యవహారంలో జోక్యం చేసుకోవడం తెలుసుకుంటే ఈవిడ ఇమీడియట్గా అప్పుడు ఆయన కలిసి మా ఇద్దరు మా రెండు దేశాల మధ్యలో వేరే దేశం యొక్క జోక్యం మేము సహించము అండ్ మోర్ ఓవర్ అమెరికా ఎప్పుడు కూడా అన్ని దేశాల మీదకి అజమాయిషి ప్రదర్శించి వాళ్ళ దగ్గర మేము పనోర్ ట్రీట్ చేస్తే ముందు అమెరికాకి బుద్ధి చెప్తామన్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆవిడ ఇవ్వడంతో పాటు ఇమీడియట్ గా ఇండియాకు వచ్చిన తర్వాత ఆవిడ అంటే ఐక్రా సమితిలో సమావేశాలు అయ్యి అమెరికా అధ్యక్షుడిని ఆయన అధ్యక్ష భవన్లో కలుసుకొని మరలా భారతదేశాన్ని తిరిగి వచ్చిన తర్వాత అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న వాజ్పేయి గారిని దివంగత ప్రధానమంత్రి వాజ్పేయి గారిని పిలిపించి మాట్లాడు మాట్లాడారంట ఇట్లా ఉంది ఏం చేయమంటారు అటల్జీ అని మాట్లాడితే ఓకే అని వెంటనే ఈయన భారతదేశానికి దూతగా ఐక్యరా సముతులకు వెళ్ళడం అక్కడ చెప్పడం గట్టిగా మాట్లాడ అంటే ఆ సందర్భంలో ఎలా అంటే అటు ఒకప్పుడు అంత చక్కగా ఉండేవన్నమాట సత్సంబంధాలు అధికార పక్షంకి విపక్షాలకి లేదంటే ప్రతిపక్షాలకి ఉండే బంధం అలా ఉండేది సో వెంట అంటే ఈ వ్యవహారంలో గట్టిగా భారతదేశం తరఫున బదులిచ్చేవాడు మన పార్టీ వాడు కాకపోయినా వాజ్పేయి లాంటి వ్యక్తి దేశానికి అవసరమని ఆవిడ ఆయన పిలిపించుకొని రెండు గంటల సేపు ఆవిడ నివాసంలో చర్చించిన తర్వాత వాజ్పేయి గారిని పంపించారట ఆవిడ రీసెంట్ గా ఒక ఆర్టికల్ లో చదివాను అంటే ఎంత అద్భుతంగా చూడండి ఆలోచన అంటే దేశం సమస్యగా వచ్చినప్పుడు పార్టీలన్నీ ఇప్పుడు అలా అలాగ ఉండాలి కానీ మరి ఆమె వారసుడిగా రాహుల్ గాంధీ గారు ఎట్లా మాట్లాడితే ఎలా అదే చెప్పారు మళ్ళీ ప్రధాని మోదీజీ మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అఖిలపక్షంగా మమ్మల్ని పిలవండి మాతో చర్చించండి ఖచ్చితంగా మేము వీలైనంతగా సలహాలు సూచనలు ఇస్తామని ఈతను ఖర్గే గారు రిక్వెస్ట్ చేయకముందే ఆయన ఫస్ట్ అఖిలపక్ష సమావేశం నిర్వహించాడు ఈవెన్ ఎంఐఎం మన అస్దుద్దీన్ గారిని కూడా పిలిపించి మరి మాట్లాడారు ఇట్లా పాకు దొంగ బుద్ధి చూపిస్తోంది అని ఓవైసీ అస్సుద్దీన్ గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు అంటే ఇస్లామిక్ ఇస్లాం పైన పాకిస్తాన్ కొన్ని అసత్య ప్రచారాలు చేస్తుందని అది కరెక్ట్ కాదంట కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నప్పుడు దేశం వేరు మతం వేరు వాళ్ళకి వృద్ధి వృద్ధి చావు కొడితే వీలు వీలైనవి ఏం చేయగలుగుతారు ఇప్పుడు యాభై ఏడు దేశాలు ఉన్నాయట ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలు యాభై ఏడు దేశాలు కూడా మాకేముంది ఆ హిందూ దేశం హిందూ దేశంగా ప్రకటించక జై హింద్ అనే నినాదంతో భారతదేశం ఇప్పుడు హిందూ దేశంగానే పరిగణించబడుతున్న నేపథ్యంలో యాభై ఏడు దేశాలు మాకే ఉన్నాయి ఏముందులే భారత్ కి ఎవరు తోడుస్తాడులే అని అనుకున్నాడు ఈ యాభై ఏడు దేశాలు పాకిస్తాన్ ఒకటి ఈ యాభై ఆరు మంది కూడా ఎవరు నోరిప్పలేదంట ఎస్పెషల్లీ అరబ్ దుబాయ్ ఏవైనా ఉన్నాయి అవి భారత్ సపోర్ట్ ఇచ్చే కానీ పాకిస్తాన్ సపోర్ట్ ఇవ్వలే సో ఇలాంటి సందర్భంలో అమ్మ వీళ్ళు ఏకాక అయిపోయారనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది సో ఈ అన్ని విషయాల దృష్ట్యా ఎక్కడైతే బ్రహ్మోసు ప్రయోగించారో ఆ బ్రహ్మోస్ సంబంధించి దగ్గరలో వచ్చి పడిన తర్వాత మొదటకే మోసం ఇప్పుడు దీపావళి చూడండి మీరు అబ్జర్వ్ చేయండి చాలా దగ్గరలో పేలిపోయిందని ఇంట్లో దొంగచాటుగా బాంబులు చుడుతున్నప్పుడు పేలిపోయిందని ఇంకా వాళ్ళకే ఇబ్బంది అవుతుంది కదా అలాగే ఎక్కడైతే దాచిపెట్టారో ఆ పరిసర ప్రాంతాలకు క్షిపణి వెళ్లడంతో వీళ్ళకి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి పొరపాటున కాస్త ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ బ్రహ్మో సీటు వస్తే దేశం పరిస్థితి ఏంటి దానికి కనుచూపు మేరలో ఒక ఐదు కిలోమీటర్ రేడియస్ వరకు కూడా భయంకరమైన ఇంపాక్ట్ దాని ఇంపాక్ట్ గాలిలోకి వెళ్ళిన తర్వాత ఇంకొన్ని వందల కిలోమీటర్ల వరకు దానికి న్యూక్లియర్ సో కాబట్టి అది భయపడి వీళ్ళు కాంప్రమైజ్ వచ్చారు వచ్చిన వాళ్ళు తిన్నగా ఉన్నారా ఒకవైపు ఇట్లా చర్చిలు కాంప్రమైజ్ అంటూనే మరోవైపు సరిహద్దుల్లో కాల్పులు జరుపుతున్నారు అందుకే వెంటనే ఆ మన ఎయిర్ చీఫ్ మార్షల్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆపరేషన్ సింధూర్ మేము ఆపేమని అక్కడ చెప్పలేదు భారత ప్రభుత్వం కూడా మాకు ఫుల్ రైట్స్ ఇచ్చేసింది అన్నారు అట్ ది సేమ్ టైం ప్రధాని కూడా అదే అనౌన్స్ చేశారు రాజ్నాథ్ సింగ్ గారు కూడా అదే మాట చెప్పారు ఆపరేషన్ సింధూర్ ఆపలేదు మా టార్గెట్ కూడా పాకి మరలా చెప్తున్నాం పాకిస్తాన్ మీద కాదు పాకిస్తాన్ ప్రజల మీద కాదు ఉగ్రవాదం మీద ఉగ్రవాదం కి సపోర్ట్ చేసిన ఐఎస్ఐ గాని ఉగ్రవాదం సపోర్ట్ చేసిన పాక్ ఆర్మీ గాని ఎవరిని విడిచిపెట్టము వాడికి సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా అన్నట్టుగా చేశారు సో అది భయంతో వీళ్ళు రివర్స్ గేర్ చేశారు కానీ ఆ మరల గెలిచాము మాట్లాడుతున్నారు సో రేపు ఎయిట్ ఓ క్లాక్ నరేంద్ర మోదీ గారి మళ్ళీ ఒక ప్రసంగం వ్యాఖ్యలు చేయనున్నారు సార్ సో దాంతో మరి అంటే ఒకవేళ ఇప్పుడు మొన్న అఫీషియల్ గా డిక్లేర్ చేసినా కూడా వాళ్ళు దాన్ని మెయింటైన్ చేయలేకపోయారు ఇప్పుడు తీసుకున్న నిర్ణయం తోటి అసలు నెక్స్ట్ పాకిస్తాన్ వాళ్ళ ఎలాంటి సిచ్యువేషన్ ఉండబోతుందంటారు ఇంకా క్లౌడ్ క్లియర్ అమ్మా పాకిస్తాన్ ఇప్పుడు అందరు కోరుకునేది అదే ఎందుకు సీజ్ ఫైర్ ప్రకటించారు ఎందుకు ఆపారు ఇదే ఈ ఊపుతోనే మొత్తం తుదముట్టించేస్తే బాగుండేది ఎందుకంటే వాడు ఇంకా తేరుకోలేకుండా చెయ్యాలి వాడు బా బలం ఏదైతే ఉందో వాడి మూలాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ముందు ఇవ్వాలి కదా అది ఇచ్చారు అది ఇవ్వడానికే వీళ్ళు సింధూర్ కాన్సెప్ట్ తీసుకొచ్చారు ఇంతకు ముందు సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు రాత్రి రాత్రి దెబ్బ కొట్టి వచ్చేసిన తర్వాత తర్వాత పార్లమెంట్ లో వీడియోస్ కూడా రిలీజ్ చేశారు అది కూడా ప్రతిపక్షాలు అడిగితే పక్కన పెడితే ఇది మాత్రం బహిర్గతంగానే సింధూర్ ఆపరేషన్ సింధూర్ ద్వారా మొత్తం ఉగ్రవాద స్థావరాలు ఎక్కడున్నా ఎక్కడ ఏ తీవ్రవాద సంస్థ అది అటాక్ చేసినా అది భారత మీద యుద్ధం జరిగినట్టుగానే ప్రకటి అనుకుంటాము పరిగణిస్తాము ఖచ్చితంగా వదలమని ప్రకటించారంటే దాని ఉద్దేశం అదే ఇంకో వదలము ఎప్పుడైతే ట్రంప్ ఎక్స్ ఇవన్నీ అయ్యే భిన్న అభిప్రాయాలు వినబడ్డా ఎక్కువ మంది అసలు వదలకూడదురా బాబు అనే కాన్సెప్ట్ లో ఉన్నారు కాబట్టి ఇది కీలకమైన ప్రకటన రాబోతుంది దీంతో పాటు భారతదేశం ఒక సత్తా కూడా తెలుస్తుంది సో చూద్దాం మోదీ గారి ప్రకటన ఎంత కీలకంగా ఉండబోతుంది ఓకే సార్ నమస్తే